ప్రధాని మోడీ విషయంలో స్టీల్ ప్లాంట్ని ఈరోజు అమ్మేసేందుకు కార్యాచరణ రూపొందించే ప్రక్రియ visakha పర్యటనకు వచ్చినప్పుడు ఆయన నోటంటే స్టీల్ ప్లాంట్ గురించి ఒక్క మాట రాకపోవడానికి కారణం అనుకోవచ్చు.
అతని నోటంట మాట రాకపోవడానికి కారణం బలంగా వాళ్ళు privatization ని సపోర్ట్ చేయటం. సాధారణంగా ఇంతవరకు విశాఖపట్నం వచ్చిన ఏ ప్రధానమంత్రి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎకనాలజీ చేయకుండా వెళ్ళలేదు. ఏదో ఒక రకంగా మన్మోహన్ సింగ్ గారు వచ్చి ఇక్కడ నాకు ప్రజల రక్తమాంసాలే కనిపిస్తున్నాయి, visakha ఇంత ఐరన్ దీనికి బదులుగా ఇందులో ప్రతి ఐరన్ దీంట్లో కూడాను ప్రజల తాలూకా త్యాగాలు కనిపిస్తున్నాయని చెప్పారు. అలాగే పివి నరసింహారావు వచ్చినప్పుడు కూడాను ఇది చాలా జాతికి చాలా విలువైంది, ఇది మొత్తం ప్రపంచవ్యాప్త అంటే భారతదేశం visakha ఉక్కు ఒక మొత్తం భారతీయులందరికీ దీంట్లో వాటా ఉంది, ఇది భారతీయుల హక్కు అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. అలా వచ్చిన ఏ ప్రధానమంత్రి అయినా సరే విశాఖపట్నం అంటేనే ఈవేళ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ అనేది ఒక బలమైనటువంటి నిర్మాణము, బలమైనటువంటి ఫైనాన్షియల్ రిసోర్స్. ఈవేళ విశాఖపట్నంలో గాజువాకలో అత్యధిక తలసరి ఆదాయం ఉండడానికి కూడా కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్.
సో అంతలా ఆదాయం వస్తుందనే విషయం భారత ప్రభుత్వానికి తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కూడా తలమానికంగా చెప్పుకున్నటువంటి ఈ విషయంలో అటు ప్రధాని నోట కూడా ఈ మాట రాకపోవడం, privatization చేసేందుకు సిద్ధం కావడం. కూటమి ప్రభుత్వం కొలువు తీరింది. ఆ రోజు ఉద్యమాలు మొదలైనప్పుడు మీకు అండగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రధాని ఈ విషయంలో కనీసం సూచన కూడా చేసే ప్రయత్నం ఎందుకు చేయాలి?
అదే ఆ రోజు యాక్చువల్గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ privatization అనగానే ఇప్పుడు ఎమ్మెల్యే, అప్పుడు మామూలు ఓడిపోయిన ఎమ్మెల్యే ఆయన పల్లా శ్రీనివాస్ గారు ఆమరణ నిరాహార చేశారు. వన్ వీక్ వరకు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేశారు. నేను కూడా పరామర్శించడానికి వెళ్ళాను. సో అలా ఆ తర్వాత ఎన్నికల ప్రచారంలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు మా పాతగాజువాక జంక్షన్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించాం, మీరు ఎమ్మెల్యే ఎంపీలు కనుక తెలుగుదేశాన్ని గెలిపిస్తే వాళ్ళే ఉండి పోరాడతారని అన్నారు. ఆయన మాట ప్రకారం రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ ఇచ్చి ఎమ్మెల్యేని గెలిపించాం, మంచి మెజారిటీతో ఎంపీ గారిని కూడా గెలిపించాం. వాళ్ళు కూడా గెలిచిన తర్వాత మా శిబిరాన్ని సందర్శించారు. మొన్న మొన్నటి వరకు కూడా మేము visakha ఉక్కుని ప్రైవేటైజ్ చేయనివ్వమని అన్నారు. పార్లమెంట్లో ఒక క్వశ్చన్ కూడా అడిగారు ఎంపీ గారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకు జీతాలు ఇవ్వడం లేదు, నిదానంగా నాలుగు నెలల నుంచి జీతాలు చెల్లించడం లేదు. సో మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పరిస్థితులన్నింటికీ ఒక చెక్ చెప్తారు, ఈయన ఒక ఫుల్ స్టాప్ పెడతాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని సభాముఖంగా visakha ఉక్కును ప్రైవేటీకరించొద్దు అని అడుగుతారు. మోడీ గారు సదే సరే అని ఒప్పుకుంటారని. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి గవర్నమెంట్లో ఉండే ఇన్ఫ్లుయెన్స్ బట్టి, ఆయన తాలూకా ప్రత్యేకతను బట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్తే మోడీ గారు కాదనే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రైవేటీకరించను, ఇది ఆపుతాము అని చెప్పేసి చెప్తారని మొత్తం ప్రతి కార్మికుడు ఊహించాడు. అందుకనే మేము పెద్దగా యాజిటేషన్ కూడా చేయలే.
పాజిటివ్గానే వస్తుంది న్యూస్ అని చెప్పి.
కానీ మీరు యాజిటేషన్ చేస్తారని ఒక సంకేతాలు వచ్చిన నేపథ్యంలో మిమ్మల్ని పూర్తిగా కట్టడి చేశారు. ఒక పోలీసు ఉన్నతాధికారి కూడాను ప్రధానమంత్రి పర్యటన కనుక అడ్డుకునే ప్రయత్నం చేస్తే కేసులు పెడతాం, నాన్ బెయిల్ కూడా హెచ్చరించారు.
సో కానీ అటువంటి వీటికి భయపడే పరిస్థితి అయితే లేదండి ఎంప్లాయీస్. గతంలో రెండుసార్లు మోడీ గారు రావడానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా చాలా గట్టిగానే అయింది. ఒకరోజైతే ముందుగా హౌస్ అరెస్టులు చేస్తే ప్లాంట్ లోపల సుమారు ఐదు వేల మంది గేటు దగ్గర కూర్చుండిపోయి చాలా గట్టి నిరసన చేశారు. సో కాబట్టి ఈ ఉన్నతాధికారులు ప్రకటనల్ని కేర్ చేసే పరిస్థితులు, ఎందుకంటే ఇది మాకు బ్రెడ్ అండ్ బటర్ సమస్య, struggle అనమాట ఈ
అంటే ఇప్పుడు జీవన్ మరణ సమస్యలో ఈరోజు పోరాటాలు కొనసాగుతున్నాయి. మీరు ఆశగా ఎదురు చూడడానికి ఒకటే ఒక కారణం, మూడోసారి ప్రధాని అయ్యారు మోడీ. మరోవైపు కూటమి ప్రభుత్వం ఏ ఎక్స్పెక్టేషన్స్తో ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిపిస్తే దీన్ని జాతి సంస్థగా నడుపుతాం, ప్రైవేటీకరణ కన్నా హామీ ఇస్తారని ఒక ఆశతోనే మీరు ఉద్యమాన్ని అంటే ప్రధానమంత్రి పర్యటన అడ్డుకోవడానికి ప్రయత్నం చేయలేదా?
అంతే. అంటే ఒక పాజిటివ్ థాట్, ఈయన వచ్చి కాస్త privatization ఆపుతాడు, ఈ పద్నాలుగు వందల రోజుల నుంచి ప్రజా పోరాటాన్ని గౌరవిస్తారు. ఒక పోరాటం పద్నాలుగు వందల రోజులు కార్మిక పోరాటం అనేది అది ప్రపంచ చరిత్ర, ప్రపంచంలో చాలా అరుదు అన్ని రోజులు పోరాటాలు జరగడం.
ఆ విషయం ప్రధానికి తెలీదా?
తెలిసే ఉంటుంది, తెలియకుండా ఎందుకు ఉంటుంది? దాన్ని ప్రధానమంత్రి తెలుసుకోవాలి. తెలియదు అంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు.
కనీసం తెలియజెప్పే ప్రయత్నం కూటమి నాయకులు ఏం చేశారు?
ఖచ్చితంగా చెప్పాలి, తెలియ చెప్పాలి, తెలియ చెప్పే ఉంటారు అనుకుంటున్నాను. ఇది కేవలం కావాలని వాంటెడ్గానే అసలు ఆయన ప్రసంగం మీరు జాగ్రత్తగా గమనిస్తే ఉక్కు అనే పదం ఎక్కడ ఆయన నోటంటే visakha ఉక్కు అనే పదం కూడా రాకుండా ఆయన జాగ్రత్త పడ్డాడు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా మిట్టల్ కంపెనీకి గనులిమ్మని అడిగారు అక్కడ, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించొద్దు, కానీ కనీసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి జీతాలు సక్రమంగా చెల్లించండి అని కానీ, visakha స్టీల్ ప్లాంట్ గురించి కనీసం పునరాలోచించండి అని కానీ, అసలు ఆ పదం ఎక్కడ visakha స్టీల్, వైజాగ్ స్టీల్ అనే పదం ఇటు ప్రధానమంత్రి గారి నోట్లోంచి కానీ ఇటు ముఖ్యమంత్రి నోట్లోంచి కానీ ఆ రోజు అక్కడ మాట్లాడిన ఏ ఒక్క ప్రజాప్రతినిధి నోట్లోంచి కానీ రాలా.
ఈ పరిణామాలు చూస్తుంటే అప్పట్లో ఈ సంస్థ అంటే ఈ ఉక్కు కర్మాగార నిర్మాణానికి ముప్పై రెండు మంది మాత్రం ప్రాణం దిగారు. ఆ డిజిట్ ఎంతలా పెరిగేందుకు అవకాశం కనిపిస్తుంది కనుచూపు మేర?
ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇప్పటికే గుర్తింపు యూనియన్ ప్రధాన బాధ్యతల్లో ఉండే ఆదినారాయణ గారు ఆమరణ నిరదే నిరాహార దీక్ష చేస్తామన్నారు. అలాగే ఇంకొంతమంది యువ కార్మికులండి, మెయిన్గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అంటే ఒక ఎంప్లాయీగా మనం చూసుకుంటే ప్రధానంగా నష్టం జరుగుతున్నది యువ కార్మికులకి. సరే, మిగతా సీనియర్ కామ్రేడ్లు, మా సీనియర్ ఎంప్లాయీస్ నాలుగేళ్ళు, మూడేళ్ళు, రెండేళ్ళలో దాదాపుగా రిటైర్ అయిపోతారు. కానీ వాళ్ళ భవిష్యత్తు అంధకారంగా ఉంది. ఇప్పుడు వాళ్ళకి వచ్చేసిన ఏజ్ ఈ రీత్యా వాళ్ళు ఇంకా వేరే చోటుకు వెళ్ళలేరు. సో వాళ్ళు ఇంకొక ఉపాధి అవకాశాలు వాళ్ళకి కనిపించట్లేదు. సో ఇప్పుడు అర్ధాంతరంగా ఈ ప్లాంట్ కనుక మూసేస్తే దాదాపు పదివేల మంది అంటే పన్నెండు వేల ఐదు వందలు ఇప్పుడు కార్మికులు, అందులో దాదాపుగా ఐదు వేల మంది వరకు యువ కార్మికులు, ఇంజనీర్లు వీళ్ళు ఉన్నారు. సో అలాగే కాంట్రాక్ట్ లేబర్ వాళ్ళకు ముప్పై వేల మంది వరకు కాంట్రాక్ట్లు, వీళ్ళందరి తాలూకా భవిష్యత్తు అగమ్య గోచరం అనమాట.
సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో మోడీ పర్యటన తర్వాత visakha Steel ప్లాంట్కి ఒక మెసేజ్ కూడా రావడం జరిగింది, వాలంటీర్ రిటైర్మెంట్ కోసం అని చెప్పి ఇంటిమేషన్ ఇచ్చారు. నిజమేనా?
ఎస్, నిజమే. వాలంటీర్ రిటైర్మెంట్కి ఒక మూడు నాలుగు రోజుల కిందట అప్లై చేసుకోమని ఇచ్చారు. ఒక వెయ్యి మంది వరకును ఇస్తాము. గుజరాత్ మోడల్ అని వాడు ఒక సిస్టమ్ పెట్టారు, స్కీమ్. గుజరాత్ మోడల్లో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోమని చెప్పారు. కాకపోతే మా కార్మికులు కూడా దానికి వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే దానివల్ల బాగా సీనియర్ ఒక రెండేళ్ళలో రిటైర్ అయ్యే వాళ్ళకి తప్పించి యువ కార్మికులకి ఎవరికి కూడా దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే
అంటే ప్రధాన పర్యటన నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులకి ఇదొక పండగ గిఫ్ట్గా ప్రకటన అనుకోవచ్చా?
ఇది గిఫ్ట్ అయితే కాదు సార్, ఇది ఒక విషయమే. ఇది గిఫ్ట్ అయితే కాదు. ఇది ఏ రకంగా కూడా కార్మికులకి ఏ రకంగా కూడా ఉపయోగం లేదు. ప్రతి ఒక్క కార్మికుడు లక్షల్లో నష్టపోతారు. ఈ ఈ స్కీముకి కనుక ఎవరైనా మెజారిటీ జనాలు ఎవరైనా అంటే ప్రలోభపడి దీనికి ఆప్షన్ ఇస్తే లక్షల్లో నష్టం ఉంటుంది, వేలల్లో కాదు, లక్షల్లో నష్టం ఉంటుంది. కాబట్టి ఇది గిఫ్ట్ అయితే ఖచ్చితంగా కాదు, ఇది ఏమి కానుక కాదు, ఇది ఒక మెడ మీద కత్తే.
ఆయన పర్యటన చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. uttarandhra అభివృద్ధి కోసం రెండు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అభివృద్ధి పథకాలు చేశామని ఈ గొప్పలు చెప్పుకున్న వాళ్ళకి ఆ స్టీల్ ప్లాంట్ పోరాటం, ఆ స్టీల్ ప్లాంట్ జాతీయ సంస్థగా నడపాలన్నటువంటి ఒక విషయం వాళ్ళకి తెలియకనే ఈ పరిణామాలు అనుకోవచ్చు.
ఖచ్చితంగా తెలిసి కావాలని చేస్తున్నదే. ఎందుకంటే మీరే అంటున్నారు కదా, ఇది ఖచ్చితంగా కుట్రండి. వీళ్ళు ఇప్పుడు యాక్చువల్గా ప్రధానమంత్రి గారు ప్రకటించిన ఏవి కూడా క్యాపిటలిస్టిక్ ఓరియంటెడ్గానే ఉంటాయి తప్పించి ప్రజలకి పనికొచ్చినవి ఏవీ లేవు. ఏ గ్రీన్ ప్రాజెక్టుకి వ్యతిరేకంగా కూడా చాలా చోట్ల ఇది చేస్తున్నారు. అక్కడ అంతా వ్యతిరేకత వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టారు, ఎందుకంటే ఇక్కడ కాస్త గవర్నమెంట్ వాళ్ళకి పాజిటివ్గా ఉంది కాబట్టి. ఇంకా వస్తుంది ప్రజల్లోంచి కూడా దాని మీద స్టడీస్ జరుగుతున్నాయి. గ్రీన్ ప్రాజెక్ట్ అయితే అది ఎవరికి అది పేరైతే గ్రీన్ అని పెట్టారు కానీ అక్కడ గ్రీనరీ ఏమి ఉండదు. గ్రీనరీని పర్యావరణాన్ని నాశనం చేసే ప్రాజెక్టే. అలాగే ప్రధానమంత్రి గారు శంకు ఒక రైల్వే జోన్ తప్పించి మిగతా ప్రాజెక్టులు ఏవి కూడా ప్రజల అంగీకారం లేదు, కేవలం ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందమే. అలాగే మిస్టల్ మిట్టల్ స్టీల్కి సంబంధించి కూడా మిట్టల్ స్టీల్ రెండు వేల ఎకరాల్లో కడితే పర్యావరణానికి చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది.
ఉన్నదానికే ఈరోజు ఉనికి కోల్పోయే ప్రమాదం నెలకొన్న నేపథ్యంలో లేని వాటి గురించి కేవలం ఒక పోకడలు చెప్పుకుంటూ పోయే పర్యటన ప్రధానమంత్రి పర్యటనలో అంశాలు స్పష్టం చేస్తున్నాయి.
ఖచ్చితంగానండి, ఇది ఖచ్చితంగా ఇది ఒక వేస్ట్ ప్ర పర్యటన. ఆయన ఏ ప్రయోజనం కూడా ఇక్కడ లేదు. ఎందుకంటే ఈవేళ ప్రధానమంత్రి చాలా చోట్ల నుంచి విర్చువల్ ఓపెనింగే చేస్తున్నాడు. ఇది కేవలం స్టీల్ ప్లాంట్ కార్మికుల తాలూకా దీన్ని టెస్ట్ చేయడానికే వచ్చారు ప్రధానమంత్రి ఇక్కడ. కానీ నేను అనుకుంటున్నాను వ్యక్తిగతంగా ఇక్కడ ప్రధానమంత్రి రావాల్సినటువంటి అవసరం లేదు. కేవలం స్టీల్ ప్లాంట్ నుంచి, అంటే గతంలో రెండు మూడు సార్లు ప్రొటెస్ట్ బాగా తీవ్రంగా వ్యతిరేకించారు కదా, ఇది ఎలా ఉంటుంది అంటే వాళ్ళు ఒక స్టెప్ ముందుకు వెళ్ళటానికి ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట.
సో ఈ ఎక్స్పెరిమెంట్లో మీరు విన్ అయ్యారా, ఆయన విన్ అయ్యారా?
ఎక్స్పెరిమెంటల్గా విన్ అనేది అప్పుడే చెప్పడం కష్టం. ఖచ్చితంగా దీని మీద వ్యతిరేకంగా ఒకటి మాత్రం చెప్పగలను, మోడీ గారు వచ్చి వెళ్ళిన తర్వాత మా ఉద్యమం మరింత బలపడింది. విపరీతంగా జనాలు వస్తున్నారు, యువతరం. ఆ రోజు మోడీ గారికి వ్యతిరేక ప్రదర్శన రోజు బాగా యువ కార్మికులు బాగా వచ్చారు. సో ఇప్పుడు ఈ వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ ప్రకటించిన తర్వాత ఖచ్చితంగా వాలంటీర్ ఇంకొంచెం మేము బలపడడానికి, మా ఉద్యమం బలపడటానికి ఇది ఇంకా బాగా ఉపయోగపడిందనే చెప్పాలి. తర్వాత వాళ్ళు అనుకున్న ప్రయోజనాలు అయితే ఏమీ జరిగే అవకాశాలు కానీ ఎక్కడ కనిపించవు.
ఏ దిశగా పోరాటం కొనసాగబోతుంది? స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం అరవై ఆరులో ప్రపోజల్ పెట్టిన తర్వాత డెబ్బై ఎనిమిది తొమ్మిదిలో దానికి శంకుస్థాపన చేయడం, దానికి ఎనభై తొమ్మిది ఎనభై మూడులో దీనికి ప్రారంభించడం, ఈ ఐదు దశాబ్దాల అనుబంధం ఈరోజు భవిష్యత్తులో పూర్తిగా కనుమరుగై ప్రైవేటీకరణ కనుక జరిగితే అందులో పనిచేస్తున్న కార్మికులతో పాటు యువ కార్మికులకు ఎలా నష్టపోతుంది? మీ జీవన మన సమస్య నుండి దాన్ని జాతీయ కర్మాగారంగానే కొనసాగాలనుకుంటే ఇంకెంతమంది ప్రాణత్యాగాలు చేయాల్సినటువంటి పరిణామాలు కనిపిస్తుంది.
ఏ ప్రాణత్యాగం అవసరం లేకుండానే జరగాలని కోరుకుందాము. కాకపోతే పరిస్థితులు అంత ప్రశాంతంగా అయితే లేవు. ఖచ్చితంగా కొంత ఘర్షణలు అయితే జరుగుతాయి. రెండోది ఏంటంటే ప్రధానంగా దీన్ని రెండు రకాలుగా చూడాలండి. ఒకటి, ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పెట్టినప్పటికి మాకు ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. రష్యా వాళ్ళు అప్పుడు సహకారం ఇచ్చారు. రష్యా వాళ్ళు టెక్నికల్ సహకారంతో ప్లాంట్ మొదలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటికీ కొంతవరకు రష్యా వాళ్ళు ఉన్నారు, రష్యన్స్ ఇతర దేశాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సలహాలు అవి తీసుకుంటున్నాం. ప్రతి చిన్న ప్రాబ్లమ్ని కూడా ఒక నట్ అండ్ బోల్ట్ బిగించడం దగ్గర నుంచి ప్రతి దాన్ని కూడా మేము నేర్చుకొని, అది చాలా అపురూపమైనటువంటి ఆ మేధా సంపత్తి ఉంది చూసారా, అది చాలా అపురూపమైనటువంటి సంపద. అది అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పుష్కలంగా ఉంది. మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఒకనొక టైంలో అదర్ ప్లాంట్లు బొకారో, బిలాయి అలాంటి ప్లాంట్లు, బ్లాస్ట్ ఫర్నెస్లు వాటిలో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మా దగ్గర నుంచి వెళ్ళి వాటిని రెక్టిఫై చేసి వచ్చేవాళ్ళు. సో ఆ పరిస్థితుల్లో అంత మంచి మ్యానింగు, అంత మంచి గొప్ప సాంకేతిక నైపుణ్యత, అంటే నేను అనేది ఉద్యోగుల్లో ఉద్యోగుల్లో సాంకేతిక నైపుణ్యత ప్లస్ ఇన్ఫా అంటే మామూలుగా కంటే ఇక్కడ ఉండే సాంకేతిక లభ్యత, ఈ రెండు అపురూపంగా ఉన్నాయి విశాఖపట్నం.
ఇంతలా ఇంత పరిజ్ఞానాన్ని చొరగొన్నటువంటి ఉద్యోగస్తులు కోల్పోవడంతో పాటు నాణ్యమైన స్టీల్ ప్రొడక్ట్కి ఐదో స్థానంలో స్టీల్ ప్లాంట్ ఈరోజు గనులు లేక ఇబ్బంది పడడంతో పాటు ఈరోజు ఆ ప్లాంట్ మనుగడ పూర్తిగా ప్రైవేటు వాళ్ళకి చేతికెళ్తే ఈ ఉద్యోగాల పరిస్థితి ఏంటి? భవిష్యత్తులో దీన్ని అడ్డుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా డోర్లు ఓపెన్ చేసి ఉన్నాయి. ఆ ఓపెన్ చేసిన డోర్లు మూయడానికి మీకు ఎవరు మద్దతు కావాలని కోరు?
మీ మొదటి ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఒకవేళ స్టీల్ ప్లాంట్ కనుక మూసేస్తే ఒక అపురూపమైన మేధో సంపత్తి నేలమట్టం అయిపోతుంది. ఒక గొప్ప స్టీల్ ప్రొడక్షన్ యూనిట్, ఒక స్టీల్ ప్రొడక్షన్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా అక్కడ సప్రెస్ అయిపోయి వాళ్ళు భూగర్భంలో కలిసిపోతారు. ఎక్కడ ఎవరికి ఏదో ఒకరిద్దరు ఏదైనా ప్రైవేట్ ఇండస్ట్రీస్కి వెళ్తే వెళ్ళాలి. ఇప్పుడు పెట్టిన నూతన ఈ VRS స్కీమ్లో కూడా వాడు వేరే చోటకి వెళ్ళకూడదు, పబ్లిక్ సెక్టర్ యూనిట్స్కి కానీ ప్రైవేట్ వాటికి కానీ వెళ్ళకూడదని ఒక క్లాజ్ కూడా పెట్టారు అందులో. కాబట్టి ఒక తరం అంతరించిపోతుంది. అది ఒకటి, ఒక ప్రశ్నకి సమాధానం. రెండోది ఏంటంటే, ఇంత గొప్ప స్టీల్ ప్లాంట్ని మూసేసినా లేదా అమ్మేసినా ఇచ్చేసినా కానీ ఒక గొప్ప జాతి సంపద ఇది. ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలే కాదు, మేము కూడా దానికి ఎంతో త్యాగాలు చేసి దాన్ని కాపాడుకుంటాం. మీరు అన్నారు కదా, కోవిడ్ టైంలో కూడా ప్రపంచ దేశం మొత్తం మేము ఆక్సిజన్ పంపించాం. కోవిడ్ టైంలో కూడా మాకు తొంభై కోట్ల లాభం వచ్చింది. కోవిడ్ టైంలో కూడా ఎక్కడ కంపెనీని మూతపడేయలే. మా కంపెనీకి ఉండే ఒకే ఒక ప్రాబ్లం, చాలా సింపుల్ క్యాలిక్యులేషన్ సార్, చాలా సింపుల్ క్యాలిక్యులేషన్. sail plant ఇరవై మిలి మిలియన్ టన్నుల ప్రొడక్షన్, ఇరవై మిలియన్ టన్నుల ప్రొడక్షన్కి sail ప్లాంట్కి రా మెటీరియల్కి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది. Whereas Visakhapatnam steel plant seven point two million టన్స్కి పదిహేను వేల కోట్ల రూపాయలు రా మెటీరియల్ ఖర్చు చేస్తున్నాం. యాక్చువల్గా sail ప్లాంట్కి రెండు వేల రూపాయల లోపలే స్టీల్ ఐరన్ ఓర్ దొరుకుతుంది. మేము ఎనిమిది వేల రూపాయలు పెట్టుకుంటున్నాం ఐరన్ ఓర్. సో ఈ ఈ డిఫరెన్స్ ఏదైతే ఉందో సుమారు పదివేల కోట్లు ఓన్లీ రా మెటీరియల్కి మేము అదనంగా ఖర్చు పెడుతున్నాం అనమాట. సో రా మెటీరియల్ కనుక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వస్తే పదివేల కోట్ల రూపాయలు ఏం కాకుండా లాభాలు వస్తాయి. ఇప్పుడు మీరు చెప్తున్న మూడు వేల కోట్లు మైనస్ చేసేసినా ఏడు వేల కోట్ల లాభం ఉంటుంది. ఈ సింపుల్ లాజిక్ ఇంత ఆర్థికవేత్తగా చెప్పుకునే ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి, నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రికి తెలియకపోవటం చాలా బాధాకరమైన విషయం. సో ఒక అద్భుతాన్ని, ఒక భారతీయుల తలక ఒక అపురూపమైనటువంటి ఒక ప్లాంట్ని మూసేయటం అనేది ఖచ్చితంగా ఇది మూర్ఖత్వం. నేను అనుకుంటున్నాను పౌర సమాజం, uttarandhra పౌర సమాజం, ఉభయ telugu రాష్ట్రాల్లో పౌర సమాజం ఆ రోజు అరవైలు అరవై ఎనిమిది అరవై తొమ్మిది ప్రాంతాల్లో ఎలా అయితే ఉద్యమాలు చేసి కాపాడుకున్నారో ఈ ప్లాంట్ను కూడా ఆ రకంగా పౌర సమాజం కాపాడుకుంటుందన్న ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం నాకైతే ఉంది. ఖచ్చితంగా కాపాడుకుంటారండి, కాపాడుకోవాలి కూడా.
Don't forget to like, subscribe and share the videos.